ఇదే కాదు ఆర్థికంగా కూడా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేసినాం వాళ్ళ తల్లిదండ్రులు పేదరికాన్ని పక్కన పెట్టి తమ పిల్లల్ని ప్రోత్సహించడం వల్ల ఈరోజు సిరాజ్ అయినా నిఖత్ జరీన్ అయినా ఒకనాడు పివి సింధు అయినా మహమ్మద్ అజారుద్దీన్ అయినా హైదరాబాద్ నగరానికే కాదు ఈ దేశానికే పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి పెట్టిన క్రీడాకారులు ఇవాళ ఫుట్బాల్కి సంబంధించి ఈ మధ్యలో మైదాన్ సినిమా చూసి ఉండొచ్చు ఈ తరం వాళ్ళు మొదటి తరంలో ఫుట్బాల్ కోచ్గా రహీం సార్ రాణించి ఈ దేశానికి మెడల్ సాధించి పెట్టిన కోచ్ రహీం సార్ హైదరాబాద్ నగరానికి సంబంధించిన వాడంటే అది నిజంగా మనకు గర్వకారణం కానీ చరిత్రలో కాలగర్భంలో గొప్ప గొప్ప క్రీడాకారుల పేర్లు మనం మర్చిపోతున్నాము వాళ్ళను వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా ఇవాళ ఈ నగరం ఇతర అంశాలకు కాదు క్రీడలకు వేదిక కావాలన్న ఆలోచనతోటి నేను ఈ మధ్యకాలంలో ఇండియా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్తో మాట్లాడిన అండర్ సెవెంటీన్ నేషనల్ టీం ని తెలంగాణ రాష్ట్రం అడాప్ట్ చేసుకొని ఇండియన్ నేషనల్ టీం క్రీడాకారులను హైదరాబాద్ నగరంలోనే ఉంచి వారికి ఇక్కడనే శిక్షణ ఇప్పించి అండర్ సెవెంటీన్ టీంను తెలంగాణ రాష్ట్రం దత్తత తీసుకోవాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నది ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించాలని ఆలోచన మా ప్రభుత్వాన్ని అదేవిధంగా మాలో పూర్ణిమ ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కింది మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బిడ్డ గ్రామీణ ప్రాంతాలు ఇవాళ మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలి గ్రామాలలో ఉన్న క్రీడాకారులకు పదును పెట్టాలి ఆ క్రీడాకారులు రాణించి ఖచ్చితంగా అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు గోల్డ్ మెడల్స్ తీసుకురావాలనేదే మన ఆలోచన ఈ మధ్యలోనే ఒలంపిక్ స్పోర్ట్స్ జరిగిన ఒలింపిక్ గేమ్స్ జరిగినాయి ఈ దేశం యొక్క పరిస్థితి మనందరం చూసినాం నూట నలభై కోట్ల జనాభా ఉన్న మనం ఈ రోజు ఎక్కడ ఉన్నామో ఒలింపిక్స్ లో ఒక్కసారి ఈ దేశం యొక్క యువత తెలంగాణ యువత ఆలోచన చేయాలి నేను పోయిన నెలలో సౌత్ కొరియా విజిట్ చేసిన సౌత్ కొరియా జనాభా నాకు తెలిసి నాలుగు నాలుగున్నర కోట్లు నేను సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వెళ్ళిన ముప్పై ఎకరాల ప్రాంతంలో ఉన్న సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ పదహారు మెడల్స్ సాధించింది అందులో ఒక అమ్మాయి ఆర్చరీలో మూడు గోల్డ్ మెడల్స్ సాధించింది సౌత్ కొరియన్స్ ఒలింపిక్స్ లో ముప్పై రెండు మెడల్స్ సాధిస్తే ముప్పై ఎకరాలలో ఉన్న స్పోర్ట్స్ యూనివర్సిటీ పదహారు మెడల్స్ సాధించింది అంటే వాళ్ళలో ఉన్నది మనలో లేనిది పట్టుదల ఒక్కటే ప్రయత్న లోపమే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పక తప్పదు అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రం క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలంగాణలో క్రీడల్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతోటి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించాలని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది స్పోర్ట్స్ యూనివర్సిటీ సర్టిఫికెట్లు ఇవ్వడమే కాకుండా యంగ్ ఇండియా కోచింగ్ సెంటర్స్ ని కూడా మనం ఇక్కడ అకాడమీని ప్రారంభించాలి అకాడమీ ఉన్నప్పుడే దేశ స్థాయిలో ఉన్న క్రీడాకారులకు శిక్షణ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది దేశంలో ఉండే క్రీడాకారులకు శిక్షణ ఇవ్వడానికి సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీలతో మాట్లాడిన నేను వాళ్ళ కోచ్లను ఇక్కడ మన దేశానికి మన రాష్ట్రానికి పంపించి ఇక్కడి క్రీడాకారులకు శిక్షణ ఇవ్వడానికి కూడా ప్రాథమికంగా వాళ్ళతో చర్చించడం జరిగింది రాబోయే రోజుల్లో తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు యంగ్ ఇండియా అకాడమీని మొదలుపెట్టి క్రీడాకారులకు అందరికీ కూడా శిక్షణ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక వేదికగా మార్చాలి అని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇవాళ